హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు చూడండి కంకులు తింటున్నారు. వాతావరణం చాలా చల్లగా ఉంది, వర్షం పడింది మాకు ఇక్కడ 3 డేస్ నుండి ఫుల్ వర్షం. చూడండి కంకులు తినేస్తున్నారు. బాగున్నాయారా పిల్లలు కంకులు? బాగున్నాయా?
బాగున్నాయి.
సూపరా?
Yummy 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 yummy
wow, యమ్మీ యమ్మీయా? ఆహా,
yummy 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 yummy.
నువ్వేం కంకి తింటున్నావురా? అది ఉడికించిందా కాల్చిందా?
ఉడికించింది.
నితిక్ సాయి నువ్వు?
కాల్చింది.
హంస నువ్వు?
కాల్చింది.
కాదమ్మా, అది ఉడకబెట్టిందిరా.
ఉడకబెట్టింది.
ఉడకబెట్టిందా? ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ అండ్ షేర్. మొక్కజొన్న పొత్తులు అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? మాకైతే చాలా ఇష్టం. మేమైతే చాలా చాలా వెరైటీస్ చేసుకుంటాం. కట్ల పొయ్యి మీద కాల్చుకొని మొక్కజొన్నలు తినడం ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్ బొగ్గుల పైన. నెక్స్ట్ టైం మొక్కజొన్న పొత్తులతో రెసిపీ చేసిన వీడియో పెడతాను ఫ్రెండ్స్.